ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల ఈవీఎంలు సమగ్రతకు సవాలు. Law-trine ఛానల్కి స్వాగతం. ముందుగా మీరు ఒకవేళ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కావున కొత్త సెక్షన్స్ మరియు వాటి వివరములు పూర్తిగా తెలుసుకోగలరు. మరియు కొత్త వీడియోస్ కోసం బెల్ ఐకాన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ధన్యవాదములు. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ V. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు INSC మూడు వందల నలభై ఒకటి ఏప్రిల్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. న్యాయమూర్తులు జస్టిస్ సంజీవ్ ఖన్నా మరియు జస్టిస్ దీపాంకర్ దత్తా. court ముందు ఉంచబడిన ప్రశ్నలు. ఒకటి. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ల ప్రస్తుత వినియోగం ఈవీఎంలు ఎన్నికల సమగ్రత మరియు భద్రతను నిర్ధారిస్తుంది. రెండు. Voter verifiable paper audit trail ద్వారా వంద శాతం ఓట్ వెరిఫికేషన్ అవసరమా? వీవీపీఏటీ ఈవీఎంల ద్వారా పోలైన ఓట్లను క్రాస్ చెక్ చేయడానికి. వాస్తవ నేపథ్యం. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అనే స్వచ్ఛంద సంస్థ ఈవీఎంల విశ్వసనీయతను సవాలు చేస్తూ పిటిషన్ దాఖలు చేసింది. పిటిషనర్లు ఈవీఎంలను నిలిపివేయాలని మరియు పేపర్ బ్యాలెట్ సిస్టమ్కు తిరిగి రావడానికి court ఆదేశాలు జారీ చేయాలని లేదా పారదర్శకతను నిర్ధారించడానికి ఎలక్ట్రానిక్ గణనతో పాటు వంద శాతం వీవీపీఏటీ స్లిప్లను లెక్కించాలని వాదించారు. ఈవీఎంలకు లింక్ చేయబడిన వీవీపీఏటీ వ్యవస్థ ఓటర్లు తమ ఓటును అభ్యర్థి పేరు, గుర్తు మరియు క్రమ సంఖ్యతో ముద్రించిన స్లిప్ ద్వారా ధృవీకరించడానికి అనుమతిస్తుంది. అది కట్ చేసి సీలు చేసిన బాక్స్లో జమ చేయడానికి ముందు ఏడు సెకన్ల పాటు కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రతి నియోజకవర్గానికి యాదృచ్ఛికంగా ఎంపిక చేయబడిన ఐదు పోలింగ్ స్టేషన్లు వీవీపీఏటీ ధృవీకరణకు లోనవుతాయి. ఇక్కడ ముద్రించిన స్లిప్లతో ఎలక్ట్రానిక్ కౌంట్ తనిఖీ చేయబడుతుంది. ఇది సరిపోదని పిటిషనర్లు వాదించారు మరియు వీవీపీఏటీ ముద్రించిన స్లిప్ను ఓటర్లకు వెరిఫై చేసి ఆపై కౌంటింగ్ కోసం బ్యాలెట్ బాక్స్లో ఉంచాలని లేదా ఓట్లు ఖచ్చితంగా నమోదు చేయబడి లెక్కించబడుతున్నాయని నిర్ధారించడానికి వంద శాతం వీవీపీఏటీ స్లిప్ వెరిఫికేషన్ ఉండాలని ప్రతిపాదించారు. supremecourt నిర్ణయం. పేపర్ బ్యాలెట్లకు పూర్తిగా తిరిగి రావాలని లేదా వీవీపీఏటీ స్లిప్లను వంద శాతం లెక్కించాలని పిటిషనర్ చేసిన డిమాండ్ను supremecourt డివిజన్ బెంచ్ ఇద్దరు న్యాయమూర్తులు తిరస్కరించింది. ఈవీఎంల పారదర్శకత మరియు విశ్వసనీయతకు సంబంధించి పిటిషనర్ యొక్క ఆందోళనలను court అంగీకరించింది. అయితే సీల్డ్ బాక్స్లో నిక్షిప్తం చేయడానికి ముందు వీవీపీఏటీ స్లిప్ను ఓటరుకు ఏడు సెకన్ల పాటు కనిపించేలా చేసే ప్రస్తుత విధానం ఓట్లను ధృవీకరించడానికి తగిన పద్ధతిని అందిస్తుందని నొక్కి చెప్పింది. ఓటరు విశ్వాసం మరియు ఎన్నికల సమగ్రతను పెంపొందించడానికి ఎన్నికల ప్రక్రియలో మరిన్ని మెరుగుదలలు ఉండేలా court ఆదేశాలు జారీ చేసింది. జస్టిస్ ఖన్నా ఒక అభిప్రాయాన్ని రచించారు మరియు జస్టిస్ దత్తా కూడా ఒక అభిప్రాయాన్ని రాశారు. నిర్ణయానికి కారణాలు. ఈవీఎం ఎలా పనిచేస్తుంది? ఎన్నికల సమగ్రతను కాపాడేందుకు భారత ఎన్నికల సంఘం అమలు చేస్తున్న విధానాలు మరియు రక్షణలను supremecourt హైలైట్ చేసింది. ఈవీఎం వ్యవస్థ మూడు యూనిట్లను కలిగి ఉంటుంది: బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్ మరియు వీవీపీఏటీ. బ్యాలెట్ యూనిట్ ఓటర్లు తమ అభ్యర్థిని ఎంపిక చేసుకోవడానికి పదహారు కీలతో కూడిన కీప్యాడ్గా పనిచేస్తుంది. సంబంధిత కీ బటన్ను గుర్తించడంలో ఓటర్లకు సహాయపడేందుకు క్రమ సంఖ్యలు, అభ్యర్థుల పేర్లు మరియు పార్టీ చిహ్నాలు భౌతికంగా బ్యాలెట్ యూనిట్పై అతికించబడతాయి. పోలింగ్ అధికారి నిర్వహించే కంట్రోల్ యూనిట్ బ్యాలెట్ బటన్ను నొక్కినప్పుడు ఓటింగ్ కోసం బ్యాలెట్ యూనిట్ని సక్రియం చేస్తుంది. ఓటరు బ్యాలెట్ యూనిట్లోని బటన్లను నొక్కినప్పుడు అభ్యర్థి బటన్ పక్కన ఎల్ఈడి వెలిగిపోతుంది మరియు కంట్రోల్ యూనిట్ అవుట్పుట్ని స్లిప్ ప్రింట్ చేయమని నిర్దేశిస్తుంది. ఈ వీవీపీఏటీ స్లిప్ ఓటరు ధృవీకరణ కోసం ఏడు సెకన్ల పాటు గాజు కిటికీ ద్వారా కనిపించే సీరియల్ నంబర్, అభ్యర్థి పేరు మరియు గుర్తును ప్రదర్శిస్తుంది. స్లిప్ రోల్ నుండి కత్తిరించబడుతుంది మరియు వీవీపీఏటీ కంపార్ట్మెంట్లో జమ చేయబడుతుంది. అవుట్పుట్లోని ఫాల్ సెన్సార్ నియంత్రణ యూనిట్కి నిర్ధారణను పంపుతుంది. అది ఓటును నమోదు చేస్తుంది. ఈవీఎం మానిప్యులేషన్పై ఆందోళనలు నిరాధారమైనవి. పోలింగ్కు సుమారు పది నుండి పదిహేను రోజుల ముందు గుర్తులను లోడింగ్ యూనిట్లను ఉపయోగించి ఎలక్ట్రానిక్గా వీవీపీఏటీలో చిహ్నాలను లోడ్ చేస్తారు. ఇందులో అభ్యర్థుల వివరాలు మరియు చిహ్నాలతో బిట్మ్యాప్ ఫైల్ను రూపొందించడం జరుగుతుంది. ఈ దశలో ప్రతి అభ్యర్థికి ఆల్ఫాబెటికల్ ఆర్డర్ మరియు రాజకీయ పార్టీ రకం ఆధారంగా బ్యాలెట్ యూనిట్పై నిర్దిష్ట బటన్ కి కేటాయించబడుతుంది. ఇది నియోజకవర్గాల వారీగా మారుతూ ఉంటుంది. వీవీపీఏటీలలో చిహ్నాన్ని లోడ్ చేసే ప్రక్రియ పూర్తయ్యే వరకు ఈవీఎంలు రాజకీయ పార్టీలు లేదా అభ్యర్థులకు సంబంధించిన ఎటువంటి డేటా లేకుండానే ఉంటాయి. ఈ ప్రక్రియ కంట్రోల్ యూనిట్ మరియు బ్యాలెట్ యూనిట్లో ప్రోగ్రామ్ చేయబడిన ఫర్మ్వేర్ను మార్చదు. ఇది అభ్యర్థులు మరియు రాజకీయ పార్టీల పట్ల తటస్థంగా ఉంటుంది. ఈ విధంగా చిహ్నాన్ని లోడ్ చేసే ప్రక్రియకు ముందు ఈవీఎంలో రాజకీయ పార్టీలకు సంబంధించిన డేటా లేదు మరియు ఏ బటన్ను ఏ పార్టీకి కేటాయించబడుతుందో ఎవరూ నిర్ధారించలేరు. పోలింగ్కు ముందు ప్రిసైడింగ్ అధికారి కంట్రోల్ యూనిట్లో ఓటు నమోదు కాలేదని పోలింగ్ ఏజెంట్లకు ప్రదర్శించాలి. పోలింగ్ రోజున కఠినమైన విధానపరమైన తనిఖీలలో పార్టీ బటన్ను నొక్కడం వల్ల పార్టీకి వీవీపీఏటీ స్లిప్ వస్తుందో లేదో తనిఖీ చేయడానికి మరియు అభ్యర్థులు మరియు భద్రతా సిబ్బంది పర్యవేక్షిస్తున్న సీరియలైజ్డ్ పేపర్ సీల్స్తో ఈవీఎంలను సీలింగ్ చేయడం కోసం ఒక మాక్ పోల్ ఉంటుంది. ఇంకా, ఈవీఎం ఒక నిమిషంలో నాలుగు కంటే ఎక్కువ ఓట్లను ఆమోదించదు. బూత్ క్యాప్చర్ మరియు ఓటింగ్ బటన్ను పదే పదే నొక్కడం నిరోధిస్తుంది. పోల్ చేసిన ఈవీఎం యూనిట్లను అభ్యర్థులు లేదా వారి ప్రతినిధుల సమక్షంలో స్ట్రాంగ్ రూమ్లలో సీల్ చేసి భద్రపరుస్తారు. స్ట్రాంగ్ రూమ్ తాళం మీద సీలు వేయడానికి కూడా అనుమతిస్తారు. ఈ గదులు సాయుధ భద్రతతో సంరక్షించబడతాయి మరియు సీసీటీవీతో పర్యవేక్షించబడతాయి. నిల్వ చేయబడిన ఈవీఎంల యొక్క సమగ్రతను నిర్ధారిస్తుంది. పోలింగ్ తర్వాత ప్రిసైడింగ్ అధికారి ఎన్ని ఓట్లు నమోదయ్యాయో తెలుసుకోవడానికి మొత్తం కీని నొక్కవచ్చు, కానీ ప్రతి పక్షానికి అనుకూలంగా ఓట్లు చీలిపోయాయని నిర్ధారించలేరు. కౌంటింగ్ రోజున అభ్యర్థులు లేదా వారి ప్రతినిధుల సమక్షంలో ఏ పార్టీ బటన్ను ఎన్నిసార్లు నొక్కినట్లు నిర్ధారించడానికి కంట్రోల్ యూనిట్పై ఫలితం కీని నొక్కాలి. ఈవీఎంల ఇంటర్నెట్కి కనెక్ట్ చేయబడలేదు. అందువల్ల ఈవీఎం యొక్క ఫర్మ్వేర్ను హ్యాక్ చేయడం లేదా ట్యాంపర్ చేయడం అసాధ్యం. బ్యాలెట్ పేపర్ ఓటింగ్కు తిరిగి రావడం సాధ్యం కాదు. దాదాపు తొంభై ఏడు కోట్ల మంది ఓటర్లు, అనేక మంది అభ్యర్థులు మరియు విస్తృతమైన పోలింగ్ బూత్లు ఉన్న దేశంలో బ్యాలెట్ పేపర్ వ్యవస్థ యొక్క సవ్యంగా నమోదు చేయబడిన బలహీనతలను supremecourt హైలైట్ చేసింది. బూత్ క్యాప్చర్ను నిరోధించడం, చెల్లని ఓట్లను తొలగించడం, పేపర్ వినియోగం తగ్గించడం మరియు పరిపాలనా సామర్థ్యం వంటి ముఖ్యమైన ప్రయోజనాలను ఈవీఎంలు కలిగి ఉన్నాయని జస్టిస్ ఖన్నా పేర్కొన్నారు. జస్టిస్ దత్తా ఏకీభవిస్తూ, పేపర్ బ్యాలెట్ విధానంలోకి మార్చాలనే సూచన ఈవీఎం వ్యవస్థను అపఖ్యాతిపాలు చేయడానికి మరియు ఓటర్లలో అనవసరమైన సందేహాలను సృష్టించే ప్రయత్నం అని పేర్కొన్నారు. పాత పద్ధతికి తిరిగి రావడం సాధ్యం కాదని అతను ధృవీకరించాడు మరియు భవిష్యత్తులో ఈవీఎంలను మెరుగుపరచడం లేదా మెరుగైన వ్యవస్థలను అభివృద్ధి చేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పాడు. వీవీపీఏటీ స్లిప్లకు భౌతిక ప్రాప్యత లేదా వీవీపీఏటీ స్లిప్ల ధృవీకరణను పెంచడం అవసరం. తమ ఓటు ఖచ్చితంగా నమోదు చేయబడిందని మరియు లెక్కించబడుతుందని నిర్ధారించుకోవడానికి ఓటర్లకు ప్రాథమిక హక్కు ఉన్నప్పటికీ, ఈ హక్కును పొందాలంటే వంద శాతం వీవీపీఏటీ స్లిప్లను లెక్కించడం లేదా ఓటర్లు భౌతికంగా స్లిప్లను యాక్సెస్ చేయడానికి అనుమతించడం అని దీని అర్థం కాదని జస్టిస్ ఖన్నా ఉద్ఘాటించారు.
వీవీపీఏటీ స్లిప్ గణనల సంఖ్యను పెంచడం వలన ఫలితాలు ఆలస్యం అవుతాయని, రెట్టింపు సిబ్బంది అవసరమవుతుందని మరియు మరిన్ని మానవ తప్పిదాలను ప్రవేశపెట్టి తారుమారు చేసే అవకాశం పెరుగుతుందని అభిప్రాయపడింది. ధృవీకరణలో అటువంటి పెరుగుదల అవసరానికి డేటా మద్దతు ఇవ్వదని జస్టిస్ ఖన్నా పేర్కొన్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఐదు ఈవీఎంలలో వీవీప్యాట్ స్లిప్పులను లెక్కించడం వంటి ప్రస్తుత చర్యలను ఏర్పాటు చేసినట్లు జస్టిస్ దత్తా సూచించారు. N. Chandrababu Naidu versus Union of India, రెండు వేల ఇరవై నాలుగు I N S C మూడు వందల నలభై ఒకటి ఎటువంటి అసమతుల్యత లేకుండా పారదర్శకత మరియు విశ్వసనీయతను నిర్ధారించింది. court జారీ చేసిన ఆదేశాలు. చివరగా, ఎన్నికల ప్రక్రియ యొక్క విశ్వసనీయతను మరింత పెంచడానికి జస్టిస్ ఖన్నా రెండు ఆదేశాలు జారీ చేశారు. ముందుగా, వీవీపీఏటీల గుర్తు లోడింగ్ యూనిట్లను భద్రంగా సీలు చేసి, ఎన్నికల తర్వాత నలభై ఐదు రోజుల పాటు స్ట్రాంగ్ రూమ్లలో ఈవీఎంలతో భద్రపరచాలి. అభ్యర్థులు లేదా వారి ప్రతినిధులు సంతకం చేసిన సీల్స్తో. రెండవది, అత్యధిక పోల్ చేసిన అభ్యర్థి కంటే రెండవ లేదా మూడవ ర్యాంక్ పొందిన అభ్యర్థులు ప్రతి నియోజకవర్గానికి ఐదు శాతం ఈవీఎంలను కవర్ చేస్తూ, ఫలితాలు ప్రకటించిన ఏడు రోజులలోపు ఈవీఎంల కాలిపోయిన మెమరీని ధృవీకరించమని ఇంజనీర్లను అభ్యర్థించవచ్చు. దీనికి అయ్యే ఖర్చులను అభ్యర్థులు భరిస్తారు మరియు ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే వాపసు ఇవ్వబడుతుంది. తీర్పు సారాంశాలు భారతదేశ supremecourt నిర్ణయాలపై మంచి అవగాహనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి. అవి court నిర్ణయం లేదా కారణాలలో భాగం కావు మరియు చట్టపరమైన చర్యలలో ఉపయోగించబడవు. ధన్యవాదములు.